అంతా నైట్ లో తీసి ఇట్లా సంచులకి అయితే నింపేంటారు. మీరు ఆడి నుంచి వస్తారా?
కర్నూలు.
ఆటి నుంచి వస్తారా తీసేకి? చిలుకమూతి పుంజు
4.5. 12,000.
12,000, 12,000 పెట్ట. అరే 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 ఇక్కడ చూడండి మొత్తం పుంజులే. జావా జాతి అంట, 4,000 చెప్తా ఉన్నారు. అది కూడా పుంజే, అది 3,000 చెప్తా ఉన్నారు. అది నిద్రపోతా ఉంది. ఇది 7,500 చెప్తా ఉన్నారు. చూడొచ్చు వెనకాల గట్ట అంతా. హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం kundarlapalli సంతకి అయితే వచ్చాము. kundarlapalli సంత వచ్చి తమిళనాడులో అయితే వస్తుంది. ఇక్కడైతే jati punjulu, జాతి పెట్టలు అయితే దొరుకుతాయి. ఇదైతే గురువారం సాయంకాలం నుంచి శుక్రవారం పొద్దున్న 10 గంటల వరకు అయితే ఉంటుంది. ప్రతి గురువారం సాయంకాలం నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది రాత్రిలేని సంత. పొద్దున్న కుదరకైతే అంతా ఖాళీ అయిపోయాయి. మేమైతే 4 గంటలకు వచ్చాము, కానీ అప్పుడైతే ఈ వీడియో తీసాకైతే అవ్వలేదు. కానీ మేము వచ్చినప్పుడు ఉన్న పుంజులు అయితే ఇప్పుడు లేవు చాలా వరకు. మీకు ఎవరికైనా ఇది అడ్రస్ కావాలంటే kundarlapalli షీప్స్ మార్కెట్ అని కొట్టినా వస్తుంది, లేదా kundarlapalli అని కొట్టినా కూడా వస్తుంది. పుంజులు అయితే భారీ పుంజులు అయితే ఉన్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ చూసేద్దాం. ఇదే kundarlapalli కోళ్ళు పుంజుల సంత. ప్రతి వారం సాయంకాలం ఇంకా శుక్రవారం పొద్దున్నే 10 గంటల వరకు ఉంటుంది. ఎవరన్నా పుంజులు తీయాలా అనుకునే వాళ్ళు గురువారం సాయంకాలమే అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ చూసి తీసుకోండి. ఎందుకంటే ఇది రాత్రిలోనే ఉంటుంది సంతంతా. శుక్రవారం పొద్దున్నే ఏం ఉండదు, అదే తక్కువ ఉంటాయి, అంతా సేల్స్ అయితే అయిపోయి ఉంటాయి. ఇదైతే కృష్ణగిరి డిస్టిక్, కృష్ణగిరి తాలూకు, మళ్ళీ తమిళనాడు. jati punjulu, ఫైటింగ్ పుంజులు, మళ్ళీ పెట్లు, చిలుకమూతి పెట్లు, పిల్లలు, చిలుకమూతి పిల్లలు అంతా ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. కానీ ఇది నైట్ ఇక్కడ క్లారిటీ అయితే వస్తా ఉందా. పుంజులు అయితే ఇట్లా కెటేసి పెట్టారంటారు. దీంతో మనకి యావత్ కావాలో సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే వాళ్ళ రేట్లు అయితే ఉంటాయి. ఇక్కడ ఆన్లైన్ పుంజు ఒకటి ఉంది. ఇది 15,000 చెప్తున్నారు. ఇది ఫైటింగ్ ప్లస్ బ్రీడింగ్ అంట ఆన్లైన్ పుంజు. మళ్ళీ ఇక్కడ చిలకముక్కు పెట్ట కూడా ఉంది ఇక్కడే పక్కలో, 3,500 చెప్తున్నారు. చిలక ముక్కు పుంజు, చిలక మూతి పుంజు 6,000 చెప్తా ఉన్నారు. ఇంకా గట్ట కూడా బాగా అయితే పడింది. అదేం ఫైనల్ రేట్ ఏం కాదు. ఇంకా ఆ పక్క ఒకటి ఉంది, అది కూడా 6,000 చెప్తా ఉన్నారు. bhimavaram breed అయితే ఉంది, ఇది 7,500 చెప్తా ఉన్నారు ఈఎన్ఓల్ది. ఇంకా గట్ట కూడా చూడొచ్చు.
పైలట్ ఎంత హైట్ అయినా కానీ హైట్ కూడా బాగలేదు సార్.
హైట్ కూడా బాగా లేస్తాయి, హైట్ కూడా బాగా లేస్తాయి అని చెప్తా ఉన్నారు. ఇవైతే ఫైటింగ్ పుంజులు, ఫైటింగ్ పర్పస్ కోసం, ఫైటింగ్ బ్రీడింగ్ అన్నిటికీ బాగుంటుంది చెప్తా ఉన్నారు. అయితే పుంజు ఉంది, ఇది 9,000 చెప్తా ఉన్నారు.
அது ஒரு பிரச்சனை.
ఇలాంటి పుంజులు ఇంకా చాలా అయితే ఉన్నా నైట్ లో, కానీ నైట్ లో అయితే వీడియో తీసేకైతే అవ్వలేదు. జాతి పెట్ట అయితే ఉంది. ఇది 4,500 చెప్తా ఉన్నారు. జాతి పెట్ట. చిలకమూతి పుంజు అయితే ఉంది ఇక్కడ. ఇది 7,500 చెప్తా ఉన్నారు. చూడొచ్చు వెనకాల గట్ట అంతా. ఇది పెట్ట, అది 3,500 చెప్తా ఉన్నారు. మంచి మంచి జాతి పుంజులు అయితే వస్తాయి ఇక్కడికి. కానీ ఇంకా మంచి పుంజులు ఉండే అవంతా ఖాళీ అయిపోయినాయి. ఇవైతే జాతి పిల్లలు, జాతి కోడి పిల్లలు. 9 పిల్లలు వచ్చి 8,000 చెప్తా ఉన్నారు. ఇవైతే లైట్ గా చిలుకమొక్కు క్రాస్ పెట్టయితే పడింది. 5,500 చెప్తా ఉన్నారు ఆయన. మీకు సంతంతో గురువు అయితే చూపిస్తాను. ఇదంతా సంత, ఇవంతా కోళ్ళు, ఇవంతా నైట్ లో వచ్చిండే పుంజులు పెట్లు అంతా తీసి వీళ్ళు కెట్టేహాయంటారు. ఇంకా ఇప్పుడైతే ఎత్తుకోపోతారు. చూడొచ్చు. ఆ సంచులకైతే తూట్లు పెట్టినారు, బొక్కలు బొక్కలు. లోపలైతే కోళ్ళు ఉన్నాయి, తూట్లు కూడా వేస్తా ఉన్నాయి.
స్పీకర్
అయితే పుంజు అయితే ఉంది.
7500.
నా ఏం చెప్తా ఉన్నారు? నా ఎంత రేట్ చెప్తా ఉన్నారు? నా
7500. 7500.
7,500, 7,500 చెప్తా ఉన్నారు. నాకైతే తమిళ్ కొంచెం కొంచెం వస్తుంది, అన్ని తక్కువగా తెలుసు. ఇదైతే ఫైటింగ్ పర్పస్ అంట. ఎంత చెప్తా ఉన్నారు నా పుంజు? ఇదో 7,000, 7,000. ఇదైతే 7,000 అంట. కొంచెం చిలకమూతి, చిలకమూతి 7,000 చెప్తున్నారు పుంజు. ఇది 6,000 పెట్ట. ఇది చిలకమూతి పెట్ట. చాలా అయితే ఉన్నాయి ఈడ.
హలో.
ఇక్కడ ఒక చిలకమూతి పుంజు అయితే ఉంది.
వాங்கடா முதல்ல.
3,000 చెప్తా ఉన్నారు.
ஏய், நீ முதல்ல
చూడొచ్చు, ఫుల్ క్రాస్ అయితే తిరిగింది. వెనకాల గట్టాను బాగా పడింది. 3,500 చెప్తా ఉన్నారు. అది పెట్ట 3,000 చెప్తా ఉన్నారు. అది పెట్ట పుంజ, పుంజే అది, అది కూడా పుంజే, అది 3,000 చెప్తా ఉన్నారు. అది నిద్రపోతా ఉంది. ఇది జావా జాతి అంట, 4,000 చెప్తా ఉన్నారు. భారీ హైట్ ఉంది, చాలా హైట్ ఉంది. ఇదైతే జావా జాతి అని చెప్తున్నారు, ఫైటింగ్ పర్పస్ అని. ప్లస్ బ్రీడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదో ఎంత? 2000. 2000. ఇది పెట్టంట, జావా జాతిలో పెట్ట ఇది. చూడొచ్చు, పుంజులు చూపిస్తాను. చాలా బ్రీడ్లు అయితే వస్తాయి ఇక్కడికి, చాలా రకరకాల బ్రీడ్లు అయితే వస్తాయి. ఇదైతే గురువారం సాయంకాలం ఇంకానే స్టార్ట్ అవుతాయి సంత. గురువారం సాయంకాలం ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ శుక్రవారం పొద్దున్న 10 గంటల వరకు ఉంటుంది. కానీ ఇప్పుడైతే టైం వచ్చి 6:15 నిమిషాలు అయింది. ఇప్పటికే అంతా ఖాళీ అయిపోయాయి. రాత్రిలోనే ఇది సంత, రాత్రిలో జాస్తి ఖాళీ అవుతాయి. జాస్తి ఫైటింగ్ పర్పస్ వస్తాయి తకి. చూడొచ్చు, తెల్ల పుంజులు ఉన్నాయి. ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇక్కడ ఎవరు లేరు. ఇవంతా కేజీలు లెక్క, కేజీ ఇంత అని.
రేడియా
నా ఎంత నా ఇది?
అన్న 6
ఆరా? ఆరా ఆరన్నర?
6.5.
ఆరన్నర. చిలకమూత
కీలకమవుతాను.
ఇదైతే చిలకమూతి 6,500 చెప్తా ఉన్నారు. పుంజు వెనకాల గట్ట కూడా చూడొచ్చు. చాలా వరకు రాత్రిలోనే ఖాళీ అయిపోయాయి. ఇవంతా యావ మిగిలిపోయిండే పుంజులు అయినా ఉన్నాయి బ్రీడ్లు ఇక్కడ. కానీ మీరు కొనాలి అంటే రాత్రిలోనే రావాలా. బ్యాగుల్లో ప్యాక్ చేసేస్తారు అంతా తీసి. ఎంత చెప్తా ఉన్నారు నా? ఎంత చెప్తా? 4000. ఇది జాతి యావద్నా?
Black skin, black skin
Black skin. ఇది బ్లాక్ స్కిన్ జాతి అంట. 4000 చెప్తా ఉన్నారు. నా ఇది ఫైటింగ్ పర్పసా?
fighting.
Fighting breeding రెండు ఉంటుంది. అరే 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 ఇక్కడ చూడండి, మొత్తం పుంజులే అంతా ఇక్కడ కట్టేసేసారు. ఇట్లా కట్టేసింటారు. వీటిలో మనకి యావి చూస్తా పోవచ్చు, ಯಾವ బ్రీడ్ కావాలో ఆ బ్రీడ్ సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉంటారు వాళ్ళు. దాన్ని బట్టి అయితే మనం రేట్ అడగచ్చు. ఇదైతే ఎంత అని అడుగుదాం ఇప్పుడు.
నా ఎంతనా? ఎంత ఎంత ఎంత? 5,000. 5,000 చెప్తా ఉన్నారు. చిలుకమూతి పుంజు గట్ట కూడా చూడొచ్చు. పుంజులు అయితే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకదాని మించి ఒకటి అయితే ఒకటి ఉన్నాయి. నా ఎంత చెప్తా ఉన్నారు? 5,000. ఫైటింగ్ పర్పసా? ఇది ఫైటింగ్ అంట, ఫైటింగ్ పర్పస్ యూజ్ అవుతుంది చెప్తా ఉన్నారు. 5,000 చెప్తా ఉన్నారు. ఒకదిని మించి ఒకటి, ఒకదిని మించి ఒకటి కంటెంట్ అయితే ఇస్తా ఉన్నాయి. పెట్లు కూడా చిక్కే జాతి పెట్లు అయితే చాలా హైట్ ఉంది. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు?
10.
10. యావది జాతి బ్రీడ్ తెల్దా?
మనకు తెలియదు. డేగ డేగ.
డేగా
మనిషి ఫోటోలు ఎత్తగా.
ఫైటింగ్ పర్పసా? మీరు యాడ్ నుంచి వచ్చినారు? కడప నుంచి. వీళ్ళైతే కడప ఇంకా వచ్చారంట. బ్రో ఎన్ని తీసారు మీరు?
10.
10 తీసారా? అదే ఎక్కడున్నాయి? ఇవేనా? ఇవన్నీ తీసిందేనంట వాళ్ళు. ఒక్కోటి ఒక్కో రేట్ పడిండాయంట.
అతన్ని బాగా చూపి, అతను బాగా.
ఎంత పడా?
5 5.
5,000. 5,000 ఆయనంట.
చేస్తామంట స్వామి,
మీరు యూట్యూబ్ లో చూసి వచ్చింది.
అంతే.
వీళ్ళైతే యూట్యూబ్ లో చూసి వచ్చిందంట. 4 గంటలకు వచ్చిర్రు అని చెప్తా ఉన్నారు. ఇట్లా అంతా కెట్టేసి పెట్టింటారు. ఇది చిలుక మూతి పుంజు ఒకటి ఉంది. మీదేనా? చూడొచ్చు, అంతా కెట్టేసి పెట్టేసింటారు. ఇది చూడొచ్చు సంచులు. ఈ గురువారం సాయంకాలమే, అంటే ఈ థర్స్డే సాయంకాలమే స్టార్ట్ అయిపోతుంది సంత. సాయంత్రం స్టార్ట్ అయ్యి మళ్ళీ శుక్రవారం పొద్దున్న 10 గంటలకైతే ఎండ్ అయిపోతుంది. కానీ నైట్లోనే ఇది కోళ్ళ సంత అయితే ఓన్లీ నైట్లోనే అంతా నైట్లో తీసి ఇట్లా ఇది సంచులకి అయితే నింపేసింటారు తీసుకున్న వాళ్ళు. సంచుల్లో అయితే చూడొచ్చు, తూట్లు అంతా బొక్కలు పెట్టేశారు సంచులకి. లోపల అయితే పుంజులు ఉన్నాయి చూడండి, కూతులు వేస్తా ఉన్నాయి.
తర్వాత ఈ టింక్ అయితే వీళ్ళు సాగిస్తారు. నా తీస్తారా మీరు? నా ఎంత పడినా? ఎంత? 4.5. యాభై బ్రీడ్ పర్లా. ఇది సంత. హాయ్ అలా చెప్తున్నారు ఆయన మొత్తము.
నీది చెప్పు.
నా మీరు యాడ్ నుంచి వస్తారా?
కర్నూలు.
కర్నూలు ఆటి నుంచి వస్తారా తీసేకి పుంజులు? నా మీరు ఏం చెప్పి వస్తారే?
హైదరాబాద్ పోతాము.
ఏం చెప్పి వస్తారు మీరు?
హైదరాబాద్ మధ్యాహ్నం 2 గంటలకు
ఇప్పుడా ఇంక పోయేది?
పోయేది, 2 గంటలకు పోతాం.
వీళ్ళైతే హైదరాబాద్ పోతారంటే వీళ్ళు వచ్చిన కర్నూలు నుంచి వచ్చినారు. ఇవంతా వీళ్ళు తీసిండేవే.
ఈరా డబ్బులు ఇన్నూరా?
అంతా ఇంక హైదరాబాద్కి అయితే ఎత్తుకోపోతారంట ఇవంతా. మీరు వారం వారం వస్తారా? చెప్తాను. మీరు వారం వారం వస్తారా అయితే లేదా ఇప్పుడు వచ్చిండేదా?
కర్ణాటక.
మీరు కర్ణాటకనా? యాన్న కర్ణాటక? మాలూరు, కోలార్ తవా. అయితే ఆంధ్ర కర్ణాటక బార్డర్ కొంచెం దగ్గర, దాని నుంచి ఇక్కడికి చిలుకలు అయితే ఉన్నాయి.
యూట్యూబ్ లో
కలర్ కలర్ చిలుకలు, సాకే చిలుకలు ఇవి. బ్రో ఎంత? ఎంత?
5,000.
5,500. 5,500 రూపాయలు చెప్తున్నారు. వన్ పేర్, ఒక జత, ఒక జత 5,500 రూపాయలు చెప్తున్నారు వీళ్ళది. ఇవి ఇంట్లో సాకేవి, సాక్కునేకి చాలా బాగుంటాయి. ఇవైతే లక్వాయి పావురాల్లో ఒక జత అయితే 1000 రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ kundarlapalli సంతలో అయితే ఇవంతా దొరుకుతాయి. ఈ రెండు పెట్లు 4,000 చెప్తా ఉన్నారు. అయితే పుంజు ఒకటి ఉంది. అన్న ఇది ఎంతనా?
4500.
4,500. 4,500 చెప్తున్నారు. వెనకాల గట్ట కూడా చూడొచ్చు. ఫైటింగ్ పర్పసా? ఫైటింగా?
బయటికి మోగ
ఇదైతే చిలుకమూతి 4,000 చెప్తా ఉన్నారు. వెనకాల గట్ట కూడా చూడొచ్చు. ఏ kundarlapalli సంతలో. హాయ్ చెప్పండి. హాయ్. వీళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. అవునా? పుంజు అయితే ఒకటి ఉంది, చిలుకమూతి పుంజు. నా ఎంత చెప్తా ఉన్నారు? నా 4,500.
4.5.
4,500 చెప్తా ఉన్నారు. వెనకాల గట్ట కూడా చూడొచ్చు మీరు.
ప్యూర్ చిలుకమూతి వైట్. అరే అరే కంటెంట్ ఇస్తా ఉంది. అది సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అని అయితే చెప్తా ఉంది. సబ్స్క్రైబ్ చేయకుండా ఉండే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉండే వాళ్ళకి ఈ kundarlapalli సంతలోనే కోడి పిల్లలు కావాల్సి ఉంటే కూడా చిక్కుతాయి మనకి కోడి పిల్లలు. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇవి? ఈ పిల్లలు రేటు
கோழி
150, 150,
160, 160,
150,
150, 60, 10,
16,
160.
160 అంటే తెల్లే నాకు కోడి పిల్లలు 150 చెప్తా ఉన్నారు ఒక పిల్ల. ఒక జత వచ్చి 150 చెప్తా ఉన్నారు. చీటీ కోళ్ళు మీ అన్నోళ్ళు. అయితే చిలక ముక్కు పెట్లు నా ఎంత చెప్తా ఉన్నారు? ఎంతనా బెస్ట్? 3.5, 3.5, 3,500 చెప్తా ఉన్నారు ఈ పెట్ట, చిలుకమూతి పెట్ట. ఇది
12,000.
12,000. ఇది 12,000 చెప్తా ఉన్నారు. 12,000 పెట్ట, చిలుకమూతి పెట్టే 12,000. అది 3.5. ఇంచేపు చూసారు కదా, ఈ పుంజులంతా చూపించాను. చాలా భారీ జాతి పుంజులు అయితే వచ్చినాయి ఈ సంతకి. ఎవరన్నా తీసుకోవాలంటే కొంచెం ముందుగా అయితే వచ్చి తీసుకోండి. గురువారం సాయంకాలమే వచ్చేస్తే ఈ నైట్ అంతా ఉంటుంది సంత, కోళ్ళ సంత. వచ్చి ఇక్కడ చూసి అయితే తీసుకోవచ్చు. ఎవరన్నా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి నా కంటెంట్ ఇష్టమైతే. Thank you for watching. జై హింద్.